Hi everyone, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ ఒక డిఫరెంట్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి, బైంగన్ కా బర్తన్. ఏంటో ప్రాసెస్ చూసేసేద్దాం. బైంగన్ కా బర్తన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: 4 ఉల్లిపాయలు, 3 టమోటాలు, అల్లము, 10 పచ్చిమిరపకాయలు. అల్లం ఒక 2 ఇంచెస్ కానీ 1 ఇంచ్ కానీ తీసుకుంటే సరిపోతుంది. 2 పెద్ద వంకాయలు ఈ సైజు తీసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఒక 10 నుంచి 12 వరకు తీసుకున్నాను. ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఫస్ట్ టమాటాలు కడుక్కొని పైన ముచ్చికలు తీసేసుకోండి. ఇవి పక్కన పెట్టేసుకోండి 3 టమాటాలు. అలాగే వంకాయని ఇలాగా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ కొంచెం విచ్చ తీసుకొని చూడండి, అట్లాగా వెల్లుల్లిపాయని లోపలికి పెట్టుకోవాలి. మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా వాటిల్లోకి. ఈ రెసిపీ అనేది ఇట్లా చేస్తేనే అదొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది మనకి. అన్ని వైపులా అలాగే పెట్టుకోవాలి. ఇలాగా అన్ని వైపులా నేను వెల్లుల్లిపాయలు దీంట్లో పెట్టుకున్నాను. 2 వంకాయలు ఇలా సిద్ధం చేసుకున్నాను. చూడండి, అలా బ్రష్తో అయినా పూసుకోండి, లేకపోతే చేత్తో అయినా పూసుకోవచ్చు. అలా పూసుకుంటే మనకేంటంటే మాడకుండా చక్కగా కాలిద్ది. ఇప్పుడు పొయ్యి మీద ఇట్లాంటి జల్లెడది ఉంటుంది కదండి మనకి, మామూలుగా ఏమంటారు చపాతీలు కాల్చుకునేవి, పుల్కాలు కాల్చుకునేది, అది పెట్టుకోండి. పెట్టుకొని ఈ వంకాయలు దాని మీద పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకోండి, మంట సిమ్లో పెట్టుకొని ఇలా పెట్టేసుకోండి. పెట్టుకొని మనం తిప్పుకుంటూ కాల్చుకోవాలి, లేకపోతే ఇవి మాడిపోతాయి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోండి. చూడండి, కొంచెం మగ్గినాక అలా కిందకు కూడా నిలబెట్టండి, అప్పుడు అడుగు కూడా మగ్గుతుంది మనకి హాఫ్ వరకు.
చూడండి, 70% కుక్ అయినాయి. ఇంకా ఇది ఆ పైన తోలు అనేది బాగా నల్లగా అవ్వాలి, అప్పటి వరకు మనం కుక్ చేసుకోవాలి. లేకపోతే అలా కుక్ చేసుకోలేదనుకోండి, లోపల మనకి వంకాయ మగ్గదు.
చూడండి, అంతా కుక్ అయిపోయింది. ఇంకా నాకు కింద కుక్ అవ్వలేదని రెండింటిని అట్లాగా నిలబెట్టాను. ఈ కలర్కి రావాలి మొత్తానికి. మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను.
ఇవి తీసి చల్లారి పెట్టుకున్నాను పక్కన. టమాటాలు ముచ్చికల వైపు ఫస్ట్ కిందకు పెట్టానండి. ఆయిల్ అప్లై చేసి, ఇందాక వంకాయలకి ఎలా అయితే ఆయిల్ అప్లై చేసామో అలాగే అది కొంచెం కుక్ అయినాక తిప్పుతాను. ఇదేనండి క్రిటికల్ పార్ట్ నాకు తెలిసి ఈ కర్రీలో, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది.
చూడండి, అలాగా పట్టకారు ఉంటుంది కదా, పట్టుకొని తిప్పాలి. పట్టకారు అంటే అది మనకి పూరీలు తీసేది ఉంటుంది కదా, దాంతో జాగ్రత్తగా తిప్పాలి. టమాటాలు మాత్రం కొంచెం కష్టమేనండి చేయటం. ఇవి కూడా పైన లేయర్ అనేది పూర్తిగా నల్లగా అవ్వాలి. సిమ్మర్లో పెట్టుకొని మంట కాల్చుకోండి. మా రాయలసీమ సైడ్ నలిసిన కారం అని చేస్తారండి. ఇదైతే బైంగన్ కా బర్తన్, అది వేరే ప్రాసెస్, అది కూడా ఒకసారి మీకు షేర్ చేస్తాను డెఫినెట్గా. ఇదైతే టమాటా కుక్ అయిందా లేదా అని మనకి తెలుస్తుంది, పైన బ్లాకిష్గా వస్తుంది. కొంతమంది అయితే వంకాయలు వాటర్లో వేసి తొక్కు తీస్తారు. వాటర్లో వేస్తే ఏమన్నా దాని టేస్ట్ అనేది ఏమన్నా మారిద్దేమోనని నేను వేయలేదు. బాండి పెట్టుకొని నూనె వేసుకోండి ఒక గంట. ఈ టమాటాలు కుక్ అయ్యే లోపల పోపు పెట్టుకుందాము. పోపులో 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేయండి, ఇంకేమీ అవసరం లేదు దీనికి. జీలకర్ర కొంచెం వేగినాక అల్లం ముక్కలు వేయండి, సన్నగా తరుక్కున్నవి. ఒక 1 ఇంచ్ వరకు తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు రెండు వేయాలి. ఉల్లిపాయలు 4 ఉల్లిపాయలు చిన్న చిన్నవి తీసుకున్నాను, చూపించా కదా మీకు. ఒకసారి కలుపుకోండి. ఈ ఉల్లిపాయలు వేగటానికి కొంచెం టైం పడుతుంది కదా, సిమ్లో పెట్టుకొని ఉల్లిపాయలు వేపుకోండి. ఈ లోపల మనకి టమాటాలు కూడా రెడీ అయిపోతాయి. కానీ టైం కలిసి వస్తుందని పోపు వేసాం మధ్యలో. మీరు కూడా ఇలాగే చేసుకోండి, తొందరగా క్విక్గా అవుతుంది. సీజనింగ్ కోసం కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేయండి. ఆనియన్స్ తొందరగా కుక్ అయిపోతాయి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, టమాటాలు కూడా ఆల్మోస్ట్ రెడీ అయినాయి. నేను దాన్ని పెట్టే తిప్పుకుంటున్నాను. ఇది మనం చాకు గుచ్చినా కూడా టమాటా అనేది ఇదైపోతుంది, స్మాష్ అయిపోతుంది. చిన్నగా తిప్పుకోండి ఇట్లాగా. ఇదిగోండి, కుక్ అయిపోయింది. పెద్దదైతే రావట్లేదు తిప్పడానికి నాకు. మంట మాత్రం సిమ్లోనే పెట్టుకోండి. ఇవైతే రెడీ అయిపోయినాయి, ఇంకా తీసేసుకుందాం పక్కకి. పక్కకు తీసుకున్నా ఇవి కూడా చల్లారి పెట్టుకుందాం. ఆనియన్స్ వేగినాయి కదా, కొంచెం కరివేపాకు వేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది.
వంకాయలు చక్కగా మగ్గిపోయినాయి. పైన ఉండే లేయర్ తీసేసేసి శుభ్రంగా పక్కన పెట్టుకున్నాను. ఈ ముచ్చిక తీసేసేయాలి. దీనికి వెల్లుల్లి కూడా లోపల ఉన్నవి తీసి పక్కన పెట్టాను. ఇదిగోండి, టమాటాలు కూడా పైన లేయర్ ఉంది కదా బ్లాక్గా, అదంతా క్లీన్ చేసేసాను. ఆ పైన ఉన్న ముచ్చిక తీసేసేయాలి ఫస్ట్. చేత్తోనే చక్కగా మెదుపుకోవాలండి. అట్లాగా మెత్తగా అయ్యే వరకు. మీకు చేత్తో ఇష్టం లేకపోతే స్మాష్ చేసేదాంతో అయినా స్మాష్ చేసుకోవచ్చు, కానీ తొందరగా స్మాష్ అవ్వదు. చేత్తో అయితే మనకి నీట్గా వచ్చేసేసిద్ది. చిన్నులపాయలు ఊరకట్లా చిదుముకోవాలి. చక్కగా కుక్ అయిపోయినాయి ఇవి కూడా. వాటికి ఏదన్నా మాడింది ఉన్నా కూడా తీసేసేయండి, ఎందుకంటే మనం ఇది కాల్చిన ఎఫెక్ట్ అనేది, ఆ టేస్ట్ అనేది కొంతమందికి నచ్చదు కదా, అందుకని. టమాటాలు కూడా అట్లా స్మాష్ చేసేసుకోండి. టమాటా చారుకి ఎట్లా స్మాష్ చేస్తామో అట్లాగా. ఇది చపాతీల్లోకైనా మనకి రైస్లోకైనా కర్రీ చాలా బాగుంటుంది. అన్నిటికన్నా చపాతీల్లోకి చాలా బాగుంటుంది, ఇంకా సంగట్లోకి కూడా బాగుంటుంది. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న టమాటాలు, వంకాయ గుజ్జు, అలాగే వెల్లుల్లిపాయ అవన్నీ వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. కర్రీ మాత్రం ఇది ఎక్కువ క్వాంటిటీ అవ్వదు, తక్కువే అవుతుంది. ఒక పూటకి సరిపోయేంత అవుతుందిలేండి, ఒక 4 మెంబర్స్కి. ఇప్పుడు ఇక్కడ సాల్ట్ చెక్ చేసుకోవచ్చు మనం ఈ స్టేజ్లో సరిపోయిందా లేదా అని. సాల్ట్ అయితే చాలా తక్కువ ఉంది, నేను ఒక స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోండి. వంకాయకి కొత్తిమీర కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఆ కొత్తిమీర ఫ్లేవర్ అంతా పట్టేటట్టు ఒక 2 మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోండి.
అంతేనండి, బైంగన్ కా బర్తన్ రెడీ. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకా తెలుగులో చెప్పాలంటే కాల్చిన వంకాయ కర్రీ అనొచ్చు దీన్ని. మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే, వీడియోని చూస్తుంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది.
అలాగే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. హెల్దీ రెసిపీ ఇదైతే, ఎవరైనా తినొచ్చు. ఆయిల్ తక్కువ వేస్తాం, చక్కగా అట్లా కాల్చుకుంటాం కాబట్టి చాలా హెల్దీ. వెనకటైతే పొయ్యి నిప్పుల్లో వేసి కాల్చేవాళ్ళండి, ఇప్పుడైతే మనం ఇలా చేసుకుంటున్నాం. Thank you for watching. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. బాయ్ అండి.